Hello friends, welcome back to our channel. Hijra వాళ్ళు మనుషులే, మనలాగే వారు పుట్టారు అని ఆలోచించేవారు బహు తక్కువ. హార్మోన్ల అసమతుల్యత వల్ల అర్ధనారులుగా పుట్టి సమాజంలో చిన్న చూపుకు లోనవుతున్నవారు. వారు కూడా పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వారే. అమ్మా నాన్న, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెల మధ్య ప్రేమానురాగాలతో పెరిగిన వారే. వయసు పెరిగే కొద్దీ ఆడవారి లక్షణాలు శరీరంలో వృద్ధి చెందడం, ఆడవారిలా అలంకరించుకోవడం, చీర కట్టుకోవడం, జడ వేసుకోవడం, తలలో పువ్వులు పెట్టుకోవడం వంటి లక్షణాలు వారిలో పుట్టే సహజ లక్షణాలు. ఇప్పుడు ఈ సంగతంతా ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే హిజ్రాలు అంటే సమాజంలో చిన్న చూపు చూస్తారు. వారు జబర్దస్తి చేసి డబ్బు వసూలు చేస్తారని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడతారని, రైళ్లలో బలవంతంగా డబ్బులు వసూలు చేస్తారని ఎక్కువ మంది భావిస్తారు. నిజానికి మంచివారు చెడ్డవారు ఆడ మగ జాతుల్లో ఎలా ఉన్నారో హిజ్రాల్లో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. కొందరు చేసిన తప్పుని ఎత్తి చూపిస్తూ అందరినీ అదే ఘాటిన కట్టేయడం కూడా కరెక్ట్ కాదు. హిజ్రాల్లోనూ పట్టుదలతో కష్టపడి పైకి వచ్చిన వారు ఉన్నారు. తమ వారి అభివృద్ధి కోసం కష్టాలు పడుతున్న వారు ఉన్నారు. ఇలాంటి ఘటన గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాంచనా సినిమాలో ఓ హిజ్రా చేయూతతో మరో హిజ్రా డాక్టర్ చదివింది. తాజాగా ఓ హిజ్రా భిక్షాటన చేసి వచ్చిన డబ్బులతో ఓ బాలికను కిక్ బాక్సర్ చేసింది. ఈ ఘటన కర్ణాటకలోని మైసూర్లో చోటు చేసుకుంది. మైసూర్కు చెందిన అక్రమ్ పాషా అలియాస్ షబానా అనే హిజ్రా స్థానికంగా భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తోంది. అదే నగరంలోని సెయింట్ ఆంటోనీ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న బీబీ ఫాతిమాకు కిక్ బాక్సింగ్ అంటే ఇష్టం. కానీ కిక్ బాక్సింగ్ నేర్చుకోవడానికి ఆర్థిక సమస్య అడ్డుగా ఉండేది. వరుసకు మనవరాలయ్యే ఈ ఫాతిమా ఆసక్తిని గుర్తించిన షబానా కిక్ బాక్సింగ్ కోసం ఆమెకు ఆర్థిక సాయం చేసింది. హిజ్రా నిత్యం భిక్షాటన చేసి కూడబెట్టిన డబ్బును ఫాతిమా శిక్షణ కోసం ఖర్చు చేసింది. గతవారం మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించిన వాకో ఇండియా నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో పాల్గొని ఫాతిమా బంగారు పతకం సాధించింది. ఇక్కడితో ఆగకుండా అంతర్జాతీయ స్థాయిలో పతకం సాధించాలనే ఆశయంతో ఫాతిమా ఉన్నట్లు షబానా వెల్లడించింది. తన భిక్షాటనతో ఓ బాలిక ఉన్నత స్థితికి కృషి చేస్తున్న షబానా రియల్ కాంచనా అంటూ పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మరి ఈ ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.